శ్రీ విశ్వావసునామ సంవత్సర ugadi శుభాకాంక్షలు. ఈ సంవత్సరం తులారాశి వారికి ఎలా ఉండబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యాలు రెండు, అవమానాలు రెండు. ఈ రాశికి మార్చి ఇరవై తొమ్మిది తర్వాత శని ఆరవ స్థానంలోకి, మే ఇరవై ఐదు తర్వాత గురువు భాగ్యస్థానంలోకి మారుతున్నందువల్ల ఈ ఏడాది ఈ రాశివారు విపరీత రాజయోగాలు అనుభవించే అవకాశం ఉంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. ఏ ప్రయత్నం తలపెట్టినా విజయవంతమవుతుంది. షేర్లు వంటి వాటి మీద పెట్టుబడులు పెట్టడం వల్ల అంచనాలకు మించిన లాభాలు పొందుతారు. ఆదాయం పెరుగుతుంది. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. కుటుంబంలో శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. సంతాన ప్రాప్తికి అవకాశం ఉంది. మనసులోని కోరికలు కొన్ని నెరవేరుతాయి. ఈ రాశి వారికి కొత్త సంవత్సరం అంతా శుభ పరిణామాలతో సాగిపోతుంది. ఆర్థిక పరిస్థితి బాగా మెరుగుపడడంతో పాటు శత్రు, రోగ, రుణ బాధలు బాగా తగ్గుముఖం పడతాయి. వృత్తి వ్యాపారాల్లో పోటీదారులపై పైచేయి సాధిస్తారు. ఉద్యోగంలో ఉన్నత పదవులు పొందుతారు. ఉన్నత స్థానాల్లో ఉన్న వ్యక్తులతో పరిచయాలు పెరుగుతాయి. అనారోగ్యాల నుంచి ఉపశమనం కలుగుతుంది. విద్యార్థులు ఉత్తమ ఫలితాలు సాధిస్తారు. ప్రేమ వ్యవహారాలు ఉత్సాహంగా సాగిపోతాయి. ఈ రాశివారు లలిత సహస్రనామం పఠించడం చాలా మంచిది. ఏప్రిల్ నుంచి ఈ రాశివారికి శుభ ఫలితాలు అనుభవానికి వస్తాయి. కుటుంబ సభ్యులు అనేక విషయాల్లో సలహా సహకారాలు అందిస్తారు. విద్యార్థులు సంతృప్తికరమైన ఫలితాలను పొందుతారు. మే నెలలో మరిన్ని శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. వృత్తి ఉద్యోగాల్లో పదోన్నతులకు అవకాశం ఉంది. మంచి హోదా, ఇతర సంస్థల్లోకి మారే అవకాశం కూడా ఉంది. నిరుద్యోగులకు విదేశీ అవకాశాలు ఎక్కువగా అందే సూచనలున్నాయి. విదేశాల్లో ఉద్యోగాలు చేసుకున్న వారికి స్థిరత్వం లభిస్తుంది. కుటుంబంలో సామరస్యం పెరుగుతుంది. అనుకున్న పనులు అనుకున్నట్టు పూర్తవుతాయి. ఖర్చుల కంటే ఆదాయం బాగా పెరిగి బ్యాంక్ బ్యాలెన్స్ వృద్ధి చెందే అవకాశం ఉంది. ఆదాయ మార్గాలను సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రాశివారు తరచూ శివార్చన చేయడం వల్ల మనసులోని చాలా కోరికలు, ఆశలు నెరవేరే అవకాశం ఉంది.